హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్ వచ్చేసి ఇండస్ట్రియల్ డైమండ్ అంటే ఏంటి, వాటి గురించి తెలుసుకుందాం. ఇవన్నీ ఇండస్ట్రియల్ డైమండ్స్ అండి, నాకు ఒక స్నేహితుడు పెట్టాడు. సో ఏంటంటే ఇలాంటి డైమండ్స్ కొనొద్దండి, ఇవన్నీ ఇండస్ట్రియల్ డైమండ్స్. ఇవి ఏం చేస్తారు అసలు, ఈ ఇండస్ట్రియల్ డైమండ్ ఏం చేస్తారంటే బోర్వెల్కు కింద గ్రిల్కి యూజ్ చేస్తారండి అండి వీటిని కట్ చేసి. తర్వాత వచ్చేసి అద్దాల కటింగ్ యూజ్ చేస్తారు. తర్వాత వచ్చేసి దీని పౌడర్ వచ్చేసి డైమండ్ కటింగ్ యూజ్ చేస్తారండి. అంతే తప్ప ఇంకా వేరే వేరే ఇతర దానికి ఉపయోగిస్తారు తప్ప ఇవి దేనికి పనికిరావు. చాలామంది కొని మోసపోయారు, మోసపోతారు కూడా. దీనివల్ల మీ డబ్బులు ఇరుక్కపోతాయి. సో నేను చెప్పేది ఒకటే అండి, ఇవి ఇండస్ట్రియల్ డైమండ్స్. వీటి జోలికి వెళ్ళకండి, వీటిని కొనకండి, ఓకేనా? ఇది అందరికి షేర్ చేయండి ఫ్రెండ్స్, ఎవరికి తెలియదు. కొందరు ఏం చేస్తారంటే ఇక నాకు దొరికింది అని, లేకపోతే హంటింగ్ స్టేజ్లో దొరికింది అని, హంటింగ్ పోతే దొరికింది అని పెడతా ఉంటారు. దాని జోలికి పోవద్దు. ఇలాంటి డైమండ్స్, ఇవి క్వాలిటీ డైమండ్స్ అంటే ఇవ్వండి, ఇవి బాగా గుర్తుపెట్టుకోండి. మీరు ఎక్కడున్నా ఇలాంటి డైమండ్స్ కొనుక్కోండి, అది కూడా ల్యాబ్ రిపోర్ట్ వేసుకొని కొనుక్కోండి తప్ప మీరు ఇండస్ట్రియల్ డైమండ్ జోలికి వెళ్ళొద్దండి. ఇది క్వాలిటీ డైమండ్స్ ఇలాంటివన్నీ. ఇందాక ముందు మీరు చూసినవన్నీ ఇండస్ట్రియల్ డైమండ్స్, ఇవి వచ్చేసి ఫుల్ క్వాలిటీ, ఓకేనండి. ఇలాంటి డైమండ్స్ కొనుక్కోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. మీరు ఎక్కడ డైమండ్స్ కొన్నా కూడా మీరు ల్యాబ్ రిపోర్ట్ వేసుకునే కొనాలి, అది మాత్రం మర్చిపోకండి. ఇంకోటి ఏంటంటే ముందు నుంచి అందరికి నేనే ఒకటే చెప్తానండి, ల్యాబ్ రిపోర్ట్ లేనిది ఏ డైమండ్ కొనొద్దు. తర్వాత వచ్చేసి ఎవరికైనా డైమండ్స్ కావాలంటే అది రా మెటీరియల్ కావచ్చు, కటింగ్ మెటీరియల్ కావచ్చు, నాకు కాల్ చేయొచ్చండి, ఓకేనా. ఇది అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం ఎవరైనా సేవ్ అవుతారు. ఇవన్నీ క్వాలిటీ డైమండ్స్ అండి, ఇలాంటివి కొని పెట్టుకుంటే తప్పు లేదు. అంతేగాని పిచ్చి పిచ్చిగా దొరికింది కదా అని కొనడం కానీ, తర్వాత లేదంటే అయ్యో తక్కువ రేటుకి వచ్చింది కానీ కొనడం కానీ చేయొద్దండి. కొంటే క్వాలిటీ డైమండ్స్ కొనండి, ల్యాబ్ రిపోర్ట్ వేసుకొని కొనండి తప్ప. అవగాహన కోసం ఈ వీడియో చేస్తున్నానండి, గుర్తుపెట్టుకోండి. ఇది అందరికీ షేర్ చేయండి. ఇలాంటి క్వాలిటీ డైమండ్స్ ఉంటే కొనండి తప్ప ఇలాంటి మాత్రం ఈ డైమండ్స్ మాత్రం ఇలాంటి డైమండ్స్ మాత్రం మీరు కొనొద్దు. ఇవన్నీ ఇండస్ట్రియల్ డైమండ్స్. అసలు ఇండస్ట్రియల్ డైమండ్స్ అంటే ఇవండి, గుర్తుపెట్టుకోండి ఫస్ట్. చాలామందికి అవగాహన ఉండదు. ఇవి ఇండస్ట్రియల్ డైమండ్స్ అంటే దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ వీడియో చేశాను. దయచేసి ఏమనుకోవద్దు, ఎవరు బాధపడొద్దు, ఇట్లా చెప్తున్నాడు ఏందని కొందరు దీన్ని అమ్ముదామని ప్లాన్ చేస్తూ ఉంటారు, వాళ్ళకు కూడా అంటాను. దానివల్ల చాలామంది నష్టపోతారండి, చాలామంది కుటుంబాలు బాగా బాధపడతాయి. ఇది మాత్రం దృష్టిలో పెట్టుకొని ఈ వీడియో చేస్తున్నాను, దయచేసి ఏమనుకోవద్దు. ఇది అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇవన్నీ ఇండస్ట్రియల్ డైమండ్స్, ఇవి దేనికి పనికిరావు మనకి, అంటే వ్యాపారానికి పనికిరావు. తీసుకొని మీరు మోసపోవద్దు, దీనివల్ల ఎవరికి లాభం ఉండదు, అమ్మేవాడికి లాభం ఉంటుంది. కాబట్టి దయచేసి ఇది కొనొద్దండి. Thank you.